God is so clear. Young people, live a holy life. Pre marital or extra marital అఫైర్స్తో నువ్వు బాధపడుచున్నావేమో, దేవునికి అసహ్యము అడల్టరీ అంటే. అన్ని పాపాలోకెల్లా భయంకరమైన పాపము అంటే శారీరకమైన పాపము. ఈరోజు ఏమి అవ్వదులే, if I talk with a person, if I you know even ఏదో ఒకటి చేస్తే ఎవరు చూడరు అనుకుంటున్నావు. లేదు, దేవుడు అన్నీ కూడా గమనిస్తున్నాడు. బుద్ధిహీనులే ఏమనుకుంటారు, దేవుడు చూడట్లేడు, దేవుడు ఏమి చేయట్లేడు అనుకుంటారంట. బుద్ధి గల మనము, నీతిమంతులుగా చేయబడ్డ మనం ఏమనుకోవాలి తెలుసా? దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, ముందు నన్ను బ్లెస్ చేశాడు, ఇప్పుడు కూడా బ్లెస్ చేశాడు. బ్లెస్సింగ్స్ ఆగిపోయావేమో, కానీ దేవుడు అన్నాడు, నేను ఎదుర్కోబోతున్నాను. నేను today, from today onwards I'm going to you know come before you. ఎటువంటి తెలుసా? చిన్న బ్లెస్సింగ్స్ కాదు, you know బంగారము, అపరంజి కిరీటము అంటే you know అది ఆనర్కి, అది you know ఘనతకు సాదృశ్యము. దేవుడు అలా ఘనపరచాలని ఆశిస్తున్నాడు, కానీ ఘనహీనుడిగా ఉండాలని ఆశపడట్లేదు. ఈరోజు యవ్వనస్తులు వరల్డ్లీ థింగ్స్కి అట్రాక్ట్ అయ్యి తమ గోల్స్ని, తమ యొక్క దేవుని చిత్తంలో ఉన్న ప్రణాళికకు దూరం అయిపోతున్నారు. దేవునికి అది ఇష్టం లేదు.